సినిమా మాత్రం జబర్దస్త్ ఉంది అన్న. ఖాళీ పవర్ స్టార్ PawanKalyan సినిమా మాత్రం మొత్తం ఫ్లాట్.
ఏమో ఎట్లా స్టోరీ ఎట్లా ఉంది?
స్టోరీ చాలా బాగుందన్న. ఇప్పుడు స్టోరీ మొత్తం మన ముస్లిమ్స్ మనది ఉంది.
ఓకే.
ఉంది అన్న. సినిమా మాత్రం కిరాక్ ఉంది, మెంటల్ ఎక్కిపోతుంది.
మూడు సంవత్సరాల తర్వాత వచ్చింది PawanKalyan.
అన్న?
3 సంవత్సరాల తర్వాత వచ్చింది కదా. సో యాక్టింగ్ ఎట్లా ఉంది?
యాక్టింగ్ మాత్రం జబర్దస్త్ అన్న, బట్టా చింపుకోవాలి, జబర్దస్త్ యాక్టింగ్.
ఓకే.
అన్న బాగుంది సినిమా, బాగుంది. సనాతన ధర్మం కోసం PawanKalyan ముందుకు వచ్చిండు. ఆయన కోసం పై టికెట్ కోసం కాదు, ఆ పైసా జనాల కోసమే ఇస్తాడు, జనాల కోసం ఖర్చు పెడతాడు. కాబట్టి మనం అందరూ సనాతన ధర్మం కోసం ముందుకు రావాలి.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు అన్న?
PawanKalyan కోసం కాకపోయినా మన హిందూ ధర్మం కోసం, సమాజం కోసం ఇలాంటి ఇప్పుడున్న టైంకి ఇలాంటి సినిమా మన సమాజానికి కావాలి. బాబులకే బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు,
PawanKalyan బాబు, PawanKalyan బాబు.
ఎట్లా ఉంది సినిమా?
మస్తుందన్న.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్?
మొత్తం సినిమా మొత్తం బాగుంది.
ఎట్లా ఉంది ఇప్పుడు కంబ్యాక్ అని చెప్పొచ్చా మళ్ళా PawanKalyan?
ఆ కమ్బ్యాక్ అన్న, సూపర్.
సినిమా ఎట్లా అనిపిస్తుంది?
మంచి సినిమా అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లాక్ బస్టర్.
ఓకే.
సెకండ్ హాఫ్ పర్లేదు.
ఎట్లా బీజిఎమ్స్ ఎట్లా ఉన్నాయన్న?
BGM next level.
Okay అన్న.
కాకుండా బంగోటి మరి సినిమాకి వచ్చినాం. సినిమా అయితే అదిరిపోయింది. ఇంకా పాట వస్తే చింపేస్తారు.
PawanKalyan సినిమా
బాగుంది సినిమా.
స్టోరీ ఎట్లా ఉంది?
స్టోరీ బాగుంది.
ఫైట్స్?
ఫైట్స్ కూడా బాగున్నాయి.
సో PawanKalyan చాలా రోజుల తర్వాత వచ్చింది కదా, అది ఎట్లా అనిపిస్తుంది PawanKalyan
సినిమా బాగుంది.
సో స్టోరీలో హైలైట్స్ ఏంటి బ్రో?
ఫైట్స్, సాంగ్స్ ఇంకా
ఎట్లా అనిపిస్తుంది PawanKalyan సినిమా?
బాగానే ఉంది.
ఆ?
సూపర్ గానే ఉంది.
బాగుందా? ఎట్లా ఉంది PawanKalyan సినిమా?
బాగుంది.
వస్తుంది కదా, ఎట్లా
సూపర్ సూపర్.